మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునేంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గము నుండి కొన్ని శ్లోకాలు విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏంటంటే, జనుడు కోరలున్న సర్పంబు కారాదు, తోడేళ్ళవుట మంచి త్రోవగాదు, నరుడే బ్రహ్మమెరుగ నారాయణుండవును, దగులు బాజీవాడు దైవంబుగనలేడు, చుట్టు కోట పెట్టి చూడనీడో, కోట గుమ్మ మెరిగి బూటకమిడవలే, కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. అంటే దీని భావం ఏంటంటే, ప్రతి మనిషి కూడా కలియుగములో కలిమాయతో పోరాడుతూ పడుతూ ఉన్నాడు. ఏ విధంగా లౌకిక సుఖాల కొరకే ఆరాటపడుతూ ఉంటాడు. ఇప్పుడు దురాశ, ఈర్ష్య, ద్వేషాలతో భయంకరమైన విషసర్పాలుగా మారుతూ ఉన్నారు. అది మంచిది కాదని ఇక్కడ తెలియజేస్తుంది. అంతేకాకుండా ఎదుటి వారిని పీక్కు తినేటటువంటి తోడేళ్ళలాగా మారడం కూడా మంచిది కాదు. మానవులైన వారు దైవాన్ని, దైవత్వాన్ని తెలుసుకోవచ్చు. తెలుసుకున్న వారు దైవత్వాన్ని అలవర్చుకుంటారు. ఎవరైతే ఆ దైవత్వాన్ని తెలుసుకుంటారో వాళ్ళు కూడా అలాగ ఉండాలని కోరుకుంటారు. దైవంగా మారుతారు. దైవంగా మారిన వారు దైవంగా పూజించబడతారు. అలా పూజించబడిన వాళ్ళే దేవి దేవతలుగా నియమించబడిపోతుంది. అదేవిధంగా మోసగాడు మాయమాటలు చెబుతూ పరుల యొక్క సొమ్మును దోచుకొని తింటూ దొరలాగా బ్రతుకుతాడు. అరిషడ్వర్గాలకు అష్టమదాలకు బందీ అయిపోయి తన యొక్క నాస్తిక భావంతో తన చుట్టూ కోట కట్టుకొని బయటికి రాలేడు. కానీ తానే దేవుణ్ణి అని చెప్పుకుంటూ ఉంటాడు. మోసాలు చేస్తూ బ్రతుకుతూ ఉంటాడు. ప్రతి వారు కూడా తన యొక్క శరీరంలో ఉన్న ఆత్మ యొక్క అంతిమ గమ్యంలో ఏమిటో తెలుసుకోవాలి. మోసగించే వారి వలలో పడకుండా సత్యమేదో అసత్యమేదో తెలుసుకోవాలి. అసత్యాన్ని వదిలిపెట్టాలి, సత్యాన్ని పట్టుకోవాలని ఇక్కడ తెలియజేస్తుంది. అందరూ కూడా దైవభక్తితో ఉండి మంచిని గ్రహించాలి, చెడును వదిలిపెట్టాలని ఇక్కడ మనకు తెలియజేస్తుంది. స్వస్తి, సర్వేజన సుఖినో భవంతు.